నా కుమార్తె తెలుగుదేశం పార్టీ జిల్లా మహిళా కార్యదర్శి శ్రీ దుర్గ అపోలో ఆసుపత్రి డాక్టర్ల యొక్క నిర్లక్ష్యం వల్ల మరణించినటువంటి విషయం గత మూడు నెలలు కూడా నా బిడ్డ మరణం పట్ల ఆసుపత్రి వర్గాల నిర్లక్ష్యం విషయం పైన అనేక పోరాటాలు కూడా చేశాం. ఆ పోరాటాలను గుర్తించి ప్రభుత్వం కూడా స్పందించింది, ప్రజాప్రతినిధులు స్పందించారు. గౌరవ చిత్తూరు ఎమ్మెల్యే గురిజాల జగన్మోహన్ గారు కానీ, అలాగే గౌరవ చిత్తూరు పార్లమెంటు సభ్యులు ప్రసాదరావు గారు, గంగాధర నెల్లూరు ఎమ్మెల్యే థామస్ గారు, వీళ్ళందరూ కూడా వీళ్ళందరితో పాటు ఆంధ్ర రాష్ట్ర మంత్రులందరూ కూడా మా ఇంటికి ఇచ్చేసి మా కుటుంబాన్ని పరామర్శించి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని చెప్పడమే కాకుండా డిఆర్సి మీటింగ్లో జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రి నిర్వహిస్తున్నటువంటి అపోలో యాజమాన్యం యొక్క నిర్లక్ష్యపై నిలదీసిన ఫలితంగా ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ వైద్య విధాన పరిషత్కు సంబంధించినటువంటి మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి సీనియర్ ఐఏఎస్ అధికారి అడిషనల్ చీఫ్ సెక్రటరీ కృష్ణబాబు గారిని గౌరవ ముఖ్యమంత్రి గారు వెంటనే ఎంక్వైరీకి పంపడం, కృష్ణబాబు గారు కూడా ప్రభుత్వ వైద్యశాలని సందర్శించి అదే రోజు మమ్మల్ని పిలిపించి నా కుమార్తె మరణం పట్ల ఒక ఎక్స్పర్ట్స్ కమిటీ, నిపుణుల కమిటీ ఆరు మందితో కూడిన కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఎక్స్పర్ట్స్ కమిటీ మాకు కూడా నోటీసులు ఇచ్చి రమ్మని మమ్మల్ని ఆధారాలు చూపమన్నప్పుడు మా దగ్గర ఉన్నటువంటి నిర్దిష్టమైన ఆధారంతో కూడినటువంటి వాస్తవాలను కమిటీ దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. ఒక ఐదు రోజుల పాటు రుయాస్పత్రిలో కేంద్రంగా అపోలో డాక్టర్లు కానీ ప్రభుత్వ వైద్యాధికారులు అందరినీ కూడా పిలిపించి విచారణ జరిపి ఈ ఆరు మంది committee doctor J Radha, doctor Raviprabhu, doctor Madhusudan, doctor Padma, doctor Sasikanth, doctor Nagaraju, ఈ ఆరు మందితో కూడిన నిపుణుల కమిటీ ఒక నివేదికని ప్రభుత్వానికి పంపడం జరిగింది. అయితే ఇది నా దృష్టిలో ఇది ఎక్స్పర్ట్స్ కమిటీ కాదు. ఎక్స్పర్ట్స్ కమిటీ అనేది ఒక నిర్దిష్టంగా స్పష్టమైనటువంటి నివేదిక ఇవ్వాలి. ఇది ఎక్స్పర్ట్స్ కమిటీ అన్న అనేదానికన్నా నేను నా పదంలో ఇది అపోలో యాజమాన్యం మేనేజ్మెంట్ చేసిన కమిటీ అని మాత్రం స్పష్టంగా చెప్పగలుగుతాను. దానికి కారణం ఏమంటే ఈ కమిటీ రిపోర్టు తుగి ముగింపులో ఏమిస్తుందంటే శ్రీమతి శ్రీదుర్గకు జరిగిన ఈ విలక్షణమైన తలగాయం కేసు నిర్వహణలో ఆసుపత్రి అధికారులు అధికారులు అనేక విధానపరమైన లోపాలు కలిగి ఉన్నారు, లోపాలు ఉన్నాయి. అయితే పిటిషనర్ తండ్రి అయిన షణ్ముగం ఆరోపించినట్టుగా ఆసుపత్రి యొక్క తీవ్ర వైద్యం నిరూపించబడలేదు. ఇక్కడేమో తలగాయము కేసు నిర్వహణలో ఆసుపత్రి అధికారులు అనేక విధానపర లోపాలు ఉందని మీరే చెప్తారు. తర్వాత శ్రీదుర్గ తండ్రి షణ్ముగం ఆరోపించినట్టుగా వైద్యుల నిర్లక్ష్యం నిరూపించబడలేదు అంటే కట్టె విరగకూడదు, పాము చావకూడదు అంటే వీళ్ళపైన ఏ రకమైనటువంటి ఒత్తిడి, ఏ రకంగా వీళ్ళని ఈ యొక్క నిపుణుల కమిటీని మేనేజ్ చేశారో ఈ రిపోర్ట్ను బట్టి మనకు అర్థం మాకు అర్థమవుతా ఉంది. కాబట్టి అదేవిధంగా ఇంకొక దాంట్లో ఏమంటారంటే డ్యూటీలో ఉన్న casualty medical officer doctor Soumya patient యొక్క ముఖం మీద గాయాలు ఉన్నాయి, అది రాపిడికి మాత్రమే కొనసాగింది అని సిటీ స్కాన్ లేకుండా తల గాయం లేదని ఆమె పేర్కొన్నారు. తల గాయాన్ని ఆమె చూపించడంలో ఇది అనుభవ రాహిత్యం. అంటే నేనేమంటే ఎమర్జెన్సీలో ఒక క్యాజువాలిటీ డాక్టర్, మెడికల్ ఆఫీసర్ అనుభవ రాహిత్యం వల్ల, ఆమె ఇన్ఎక్స్పీరియన్స్ వల్ల షణ్ముగం కుమార్తె మరణించి ఉండొచ్చు అని వాళ్ళే చెప్తారు. చివరిలో ముగింపులు ఏమంటారు? శ్రీమతి శ్రీ శ్రీదుర్గకు జరిగిన విలక్షణ తలగాయం కేసు నిర్వహణలో ఆసుపత్రి అధికారులు అనేక రకాలుగా విధానపరంగా లోపాలు కలిగి ఉన్నారంట. అయితే శ్రీదుర్గ తండ్రి షణ్ముగం ఆరోపించినట్టుగా వైద్యుల నిర్లక్ష్యం నిరూపించబడలేదట. అంటే క్యాజువాలిటీ మెడికల్ ఆఫీసర్ సౌమ్య ఆమెకి ఎక్స్పీరియన్స్ లేదని మీరే చెప్తున్నారు. ఆ ఎక్స్పీరియన్స్ లేని కారణంగానే సిటీ స్కాన్ తీయకుండా ఆమె చనిపోయిందని మీరే చెప్తారు. ఆసుపత్రి అధికారుల యొక్క అనేక రకాల విధానపరంగా లోపాలు ఉన్నాయని మీరే చెప్తారు. శ్రీదుర్గ తండ్రి ఆరోపించినట్టుగా వైద్యుల నిర్లక్ష్యం లేదని నిరూపించబడలేదని కూడా మీరే సర్టిఫికేట్ చేస్తారు. ఇది ఎక్స్పర్ట్స్ కమిటీనా, అపోలో యాజమాన్యం మేనేజ్మెంట్ చేసిన కమిటీనా అని మాత్రమే నేను అడుగుతున్నా. నేను మొట్టమొదటి నుండి చెప్తున్నా, అపోలో డాక్టర్ల యొక్క వైద్యుల నిర్లక్ష్యం వల్ల నా కుమార్తె మరణించింది. దీనిని నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. నా కుమార్తెకు మరణానికి కారణమైనటువంటి అపోలో డాక్టర్ల పైన, అపోలో యాజమాన్యం పైన చర్యలు తీసుకోవాలని ఏకైక నినాదంతో అనేక పోరాటాలు చేశాను. ప్రభుత్వం స్పందించింది, ఎక్స్పర్ట్స్ కమిటీ వేసింది. ఆ ఎక్స్పర్ట్స్ కమిటీని కన్నా ముందు తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు గారు నాతో మాట్లాడుతూ, అపోలో సీఈఓ గారు నాతో మాట్లాడుతున్నారు, ఏమన్నా ఉంటే సెటిల్మెంట్ చేసుకుందాం రండి అని నాకు రాయబారాలు చేయడం జరిగింది. అయినా నేను ఆ రోజే చెప్పాను, మొట్టమొదటి రోజు నా కుమార్తె పైన ప్రమాణం చేశా, నా కుమార్తె మరణం పైన స్పష్టంగా వాళ్ళపైన చర్యలు తీసుకునేంత వరకు రాజీ పడే ప్రసక్తే లేదని అనేక పోరాటాలు చేస్తున్నారు. ఇప్పుడు కూడా పోరాటం చేస్తున్నాడు. ఈ నివేదిక వచ్చి నాకు ఇరవై ఐదు రోజులైనా మీ పత్రికల ముందుకు ఎందుకు రాలేదంటే దీన్ని న్యాయపరంగా పోరాటం చేయాలని నేను హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు నా రిట్ పిటిషన్, నా రిట్టులో నేను వేసిన రిట్ పిటిషన్లో బలం ఉందని న్యాయస్థానం స్వీకరించింది. నాకు one double five eight three writ petition number of two thousand twenty five రిట్టును admit చేస్తూ నిన్నగాక మొన్న ముప్పై తారీఖున అత్యున్నత న్యాయస్థానం హైకోర్టులో జస్టిస్ కిరణ్మయి కోర్టులో వాదనలు వినిపిస్తే జస్టిస్ కిరణ్మయి గారు ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసి పదహైదు రోజుల లోపల కౌంటర్ దాఖలు చేయండి అని చెప్పడం జరిగింది. ఇందులో నేను ప్రతివాదులుగా పదహైదు మందిని చేర్చడం జరిగింది. ఆ పదహైదు మంది కూడా మెడికల్ కూడా medical principal secretary for state of Andhra Pradesh, represent principal secretary state of Andhra Pradesh, principal secretary home home department, commissioner health medical, district collector Chittoor, district collector Tirupati, district medical health officer Chittoor, additional D M E superintendent Ruia hospital ఎవరైతే ఎక్స్పర్ట్స్ కమిటీ కన్వీనర్ చైర్మన్ ఆమె, district coordinator D C H, superintendent government hospital, two town C I గారు. ఎందుకు చెప్తారంటే టూ టౌన్ పోలీసుల పైన నేను జరిగిన నివేదిక పోస్ట్ మార్టం నివేదిక వచ్చిన వెంటనే ఒక పోలీస్ ఫిర్యాదు ఇవ్వడం జరిగింది టూ టౌన్ పోలీస్ స్టేషన్లో. ఎక్కడైనా ఈ భారత రాజ్యాంగంలో ఎవరు కంప్లైంట్ ఇచ్చినా కేసు రిజిస్టర్ చేసి, ఒకవేళ కేసు రిజిస్టర్ చేసిన తర్వాత మేము ఇచ్చిన కంప్లైంట్ ఫాల్స్ కంప్లైంట్ మీరు రెఫర్ చేసుకోవాలా. ఈ రోజు కూడా టూ టౌన్ పోలీస్ స్టేషన్లో సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు కేసు రిజిస్టర్ చేయని కారణంగా వాళ్ళని దోషులపైన చర్యలు తీసుకోలేదు కాబట్టి వాళ్ళపైన కూడా నేను హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. C I two town, Apollo hospital C E O, Apollo hospital వాళ్ళ యొక్క education research centre, Apollo institute medical science research centre medical superintendent Naresh Reddy, doctor Soumya. ఈ పదహైదు మంది పైన నేను హైకోర్టులో ప్రతివాదులుగా చేర్చి రిట్ పిటిషన్ వేసే సందర్భంలో న్యాయస్థానం ఈ అపోలో ఆసుపత్రి యొక్క వైనం పైన జోక్యం కల్పించుకుంది. కాబట్టి అపోలో యాజమాన్యం ఎన్ని వ్యవస్థలు మేనేజ్ చేసినా ఈ ఎక్స్పర్ట్స్ కమిటీ మీరు మేనేజ్ చేయొచ్చు, మిగతా వ్యవస్థల్లో వ్యక్తులు మీరు మేనేజ్ చేయొచ్చు, అయితే న్యాయస్థానాన్ని మీరు మేనేజ్ చేయలేరు. న్యాయం జరిగేంత వరకు అపోలో యాజమాన్యం పైన చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రి లైసెన్స్ రద్దు చేసేంత వరకు శ్రీ దుర్గ తండ్రి షణ్ముగం అనేటువంటి వ్యక్తి నిరంతరం పోరాటం చేస్తా న్యాయ పోరాటానికి సిద్ధమయ్యాను. కాబట్టి అవసరమైతే సుప్రీంకోర్టు దాకానే వెళ్తాను తప్ప మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. నేను గత మూడు నెలలుగా నా బిడ్డ చనిపోయింది, నా బిడ్డను నేను పోగొట్టుకున్నాను, నాకు పట్టిన దుర్గతి ఏ తండ్రికి కలగకూడదని అపోలో ఆసుపత్రి వ్యాపార సంస్థగా మార్చి పేద బడుగు బలహీన వర్గాల ప్రాణాలతో చెలగాట మాడుతున్న సందర్భాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే సందర్భంలో ప్రభుత్వం కూడా ఒక ఎంక్వైరీ కమిటీ వేసింది. ఆ ఎంక్వైరీ కమిటీ రిపోర్టు ఇప్పటికైనా ఆ రిపోర్టును బయటపెట్టి చర్యలు తీసుకొని ఆసుపత్రికి లైసెన్స్ రద్దు చేయాలని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని నేను ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా మూడు నెలలుగా కూడా మేము చేస్తున్న పోరాటాన్ని అనేక ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయి, రాజకీయ పక్షాలు ఉన్నాయి. జాతీయ పార్టీని చెప్పుకునే భారతీయ జనతా పార్టీ, పేదల పార్టీని చెప్పుకునే కమ్యూనిస్టులు, జనసేన పార్టీ, ముఖ్యంగా ప్రధాన ప్రతిపక్షమైన వైసీపీ పార్టీ ఎందుకు అపోలో యాజమాన్యం నిర్వాకం, కోట్లాది రూపాయల విలువైన ఆస్తులు, వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ప్రభుత్వ ఆసుపత్రి వాళ్ళు వ్యాపార సంస్థగా మార్చితే ప్రజల పక్షాన నేను నా బిడ్డ కోల్పోయిన సందర్భంలో ప్రజల పక్షాన పోరాటం చేయడానికి సిద్ధమవుతే ఎందుకు మీరు నోరు మెదపడం లేదని ఈ రాజకీయ పక్షాలని ప్రశ్నిస్తున్నాను. ఇప్పటికైనా దయచేసి రాజకీయ పార్టీ వాదులారా, రాజకీయ పార్టీల నాయకులు, మేధావులు, ప్రజా సంఘాలు అందరూ కూడా స్పందించండి. ఎందుకంటే వందల సంవత్సరాల చరిత్ర కోట్లాది రూపాయల ఆస్తుల వాళ్ళ వ్యాపార సంస్థగా, జేబు సంస్థగా మార్చి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న అపోలో యాజమాన్యాన్ని చిత్తూరు నుండి తరుము కట్టి ప్రభుత్వ ఆసుపత్రి ప్రజల కోసం వినియోగించే విధంగా పోరాటం చేయడానికి మీరందరూ కూడా కలిసికట్టుగా ముందుకు రావాలని అన్ని రాజకీయ పార్టీలకు అందరికీ కూడా నేను ముకుళిత హస్తాలతో నమస్కరిస్తూ మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తున్నానని పత్రికా ముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను.